Hello friends, welcome to Padma Nadiminti Tales. Hello hi, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఉగాది ప్రిపరేషన్స్ అవుతున్నాయా? నేను కూడా మొదలుపెట్టాను, కానీ మధ్య మధ్యలో వీడియోలు కూడా చేయాలి కదా, అందుకు వచ్చాను. ఉగాది ప్రిపరేషన్స్ కూడా మొదలుపెట్టాము. ఎండలు కూడా బాగా వచ్చాయి హైదరాబాద్లో అయితే, పేలిపోతున్నాయి. ఏసీ వితౌట్ ఏసీ అసలు ఉండలేకపోతున్నాము, అంత వేడిగా ఉంటాము. సరే, అయితే ఇవాళ ఏంటంటే మన టాపిక్, మన గురించి మనం ఏ సీక్రెట్స్ అయినా ఎవ్వరికీ చెప్పకూడదు. ఎవ్వరికీ మన సీక్రెట్స్ ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు, చెప్తే ఏమిటి నష్టం, చెప్తే ఏమిటి, అసలు ఏ విషయాలు చెప్పకూడదు, ఏ విషయాలు చెప్పచ్చు, ఎవరితో చెప్పచ్చు, ఎవరితో చెప్పకూడదు, ఇలా కొన్ని కొన్ని విషయాలు అనమాట. అంటే చూసారా, పిల్లలు కొంచెం సీక్రెట్గా మెయింటైన్ చేస్తారండి ఏవైనా విషయాలు. పెద్దవాళ్ళకి ఏంటంటే మనసు వీక్ అయిపోతుంది పెద్దవాళ్ళం అవుతున్న కొద్దిను, అంటే బేలతనం వచ్చేస్తుంది. ఏమిటో ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసుకుని బెంగ పెట్టేసుకుని ఇది ఎలాగా అది ఎలాగా అనుకుంటాం. అది మనలో మనం అనుకుంటే పర్వాలేదు, భార్యాభర్తలు ఉంటే ఒకరికొకళ్ళతో అనుకుంటే పర్వాలేదు. మూడో వ్యక్తికి ఎప్పుడైతే చెప్తామో అప్పుడు ఎన్ని నష్టాలు జరగాలో అన్ని నష్టాలు జరుగుతాయి. ఇలాంటప్పుడే మనం ఎలా ఉండాలో తెలుసుకుందాం. 60+ వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత విషయాలు కానీ వాళ్ళ వీక్ పాయింట్స్ కానీ ఎవరికీ చెప్పకూడదు. ఇది ఎవరికి చెప్తే ఎలా ఉంటుంది, ఎలా చెప్పచ్చా, ఎవరెవరికి చెప్పాలి, ఎవరెవరికి చెప్పకూడదు తెలుసుకుందాం. చెలో వీడియోలోకి ఏంటంటేనండి, మనం పెద్దవాళ్ళం, 60+ వాళ్ళం ఏంటంటే ఏం చేస్తామంటే అందరినీ నమ్మిస్తాం. ఎలాగా అందరినీ అంటే ఎవ్వరు వచ్చి మనతో ప్రేమగా మాట్లాడి, అభిమానంగా మాట్లాడి, ఆప్యాయంగా మాట్లాడితే అయ్యో మీరు ఇలా ఉన్నారా జాలి చూపిస్తే, సానుభూతి చూపిస్తే, వీటికి ఏంటంటే తొందరగా వీక్, మన మైండ్ మన బాడీ అన్నీ కూడా వీక్ అయిపోతాయి, మనసు అన్నీ. అందువల్ల వాటికి లొంగిపోతాం. లొంగిపోయి ఏం చేస్తాం, అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఆలోచించాం, నమ్మేసి మనకున్న కష్టాలు సుఖాలు అన్నీ చెప్పేసుకుంటూ ఉంటాం. సుఖాలు చెప్పకూడదు, కష్టాలు చెప్పకూడదు, ఏవి అన్నీ చెప్పకూడదు, కానీ మనం చెప్పిస్తాం. చెప్పడం వల్ల ఏంటంటే అవతల వాళ్ళకి ఎప్పుడో అప్పుడు అలుసు అయిపోక తప్పదు. ఎప్పుడో వాళ్ళకి మన మీద కోపం రావచ్చు, లేదా ఎప్పుడో వాళ్ళకి వాళ్ళు అడిగింది మనం ఇవ్వకపోవచ్చు. బ్లాక్మెయిల్ చేస్తారండి ఇలాంటి వాళ్ళు. ఏంటంటే నువ్వు నాకు చెప్పావు కదా, నువ్వు చెప్పకపోతే మీ పిల్లలకి చెప్తాను, లేదా నీ ఫ్రెండ్కి చెప్తాను, ఎవరి మీద అయితే మాట్లాడి వాళ్ళతో చెప్తాను, నాకు లేకపోతే 10,000 క్యాష్ ఇయ్యి, 20,000 క్యాష్ ఇయ్యి, లేకపోతే నాకు ఈ వస్తువు ఇయ్యి, అలా ఇయ్యి, ఇలా బ్లాక్మెయిల్ చేస్తారు. అలా చేస్తూ ఉంటారు కాబట్టి దొరికేస్తాం. కాబట్టి చాలా అంటే మనం అనుకుంటాం చెప్పడం, వీడియోలో చెప్పడం చాలా సులువే, కానీ మనసును అలా కట్టుదిట్టం చేసుకొని ఉండడం కూడా చాలా చాలా కష్టం. ఇలా ఉండడం వల్ల ఏంటంటే తర్వాత తర్వాత చాలా చిక్కులు సమస్యలు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది.
అయితే మనం ఎప్పటికీ మన గురించి మన సీక్రెట్ విషయాలు కొన్ని ఉంటాయి కదా, ఎన్నాళ్ళు ఏవి ఎలా ఉంచుకోవాలో తెలుసుకుందాం. అంటే కొన్ని విషయాలు ఉన్నాయనుకోండి, మనం ఎవరితో చెప్పుకోకుండా మన విషయాలు మనం గుప్తంగా ఉంచుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళతో బంధుత్వాలు బాంధవ్యాలు అన్నీ కూడా గట్టిగానే ఉంటాయి. అదే ఒకసారి మనం లీక్ అయిపోయాం అనుకోండి, మన వీక్ పాయింట్లు వాళ్ళు తెలిసిపోయానుకోండి, మనం వాళ్ళ దగ్గర చులకన అయిపోతాం. ఆ నిమిషానికి ఆవేశం వస్తుంది చెప్పేయాలి, కానీ అది మనం దాచుకుని కంట్రోల్ చేసుకున్నాం మా ఆవేశాన్ని, ఆ విషయాన్ని మనం గుప్తంగా మన దగ్గరే ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు తర్వాత ఆ నిమిషం అయిపోయిన తర్వాత మనం ఆలోచిస్తే అనుకుంటాం, అబ్బా ఎంత మంచి పని చేసాం చెప్పకుండాను అని మనశ్శాంతిగా ఉంటాం. ఒకవేళ చెప్పేసాం అనుకోండి, అప్పుడు ఏమిటో ఆలోచిస్తాం, అమ్మో వీళ్ళకి చెప్పేసాం, వీళ్ళు వెళ్ళి వాళ్ళకి చెప్తారేమో, వీళ్ళకి చెప్తారేమో, ఏమన్నా సమస్యలు వస్తాయేమో, వీళ్ళ గొడవలు వస్తాయేమో, అయ్యో ఇప్పుడు ఎలా ఎదుర్కోవాలి, అనవసరంగా చెప్పాం అని మళ్ళీ ఏం చేస్తాం, ఈ రోజు పూట వాళ్ళు అయితే గబగబా ఫోన్ తీసి ఏం చెప్తాం, నీకు చెప్పాను కదా ఆ విషయం, నువ్వు వాళ్ళకి చెప్పకు, నువ్వే అనవసరంగా గొడవలు అయిపోతాయి, నాకు అసలే భయం ఎక్కువ, నేను టెన్షన్ పడిపోతున్నాను, నీకు చెప్పాను ఇలా అలా అనుకోండి. అదే ఆలోచి తీసుకుంటారు వాళ్ళు కూడా, అబ్బా దీన్ని భలే భయపడుతుంది, దీన్ని ఎలాగైనా సరే కంట్రోల్లో మంచి మన గ్రిప్లో పెట్టుకోవాలి అనుకుంటే ఈ వీక్ పాయింట్స్ అన్నీ వాళ్ళ గ్రిప్లో పెట్టుకొని మనల్ని బ్లాక్మెయిల్ చేయడమో, మన ఏదో ఒకటి అంటూ ఉండడమో, ఏదో ఒకటి చేస్తుంటారు, మనకి మనశ్శాంతి లేకుండా చేస్తారనమాట. అలాగన్నా చేయొచ్చు, లేదు అంటే వీళ్ళే రేపు మన శత్రువులుగా మరి మన ఇంకా రకరకాలుగా ఎన్నో రకాలుగా బాధ పెట్టి మన గురించి ఎంతో చెడ్డగా ప్రాపగండా చేస్తూ వీళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, ఇలా ఇప్పుడు చెప్తోంది ఈవిడ, అలాగప్పుడు ఇలా ఉండేది ఇలా ఉండే రకరకాలుగా చెప్తూ మన మీద చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు కొంతమంది. అందుకని ఈ సీక్రెట్స్ చెప్పుకోవడం వల్ల అన్ని విధాలు నష్టపోయేది ఎవరు చెప్పుకుంటామో వాళ్ళమే నష్టపోతాం. విన్నవాళ్ళు బాగుంటారు, చెప్పుకున్న వాళ్ళమే నష్టపోతూ ఉంటాం. ఎంతటి శ్రేయోభిలాషులైనా సరే అండి, మన సీక్రెట్లు, మన స్వయం, మన సొంత విషయాలు అందరికీ చెప్పుకోకూడదు. అది మనలోనే సమాప్తి చేసుకోవాలి, మనలోనే ఉంచుకోవాలి. అంటే ఏంటి ఆ విషయాలు అవి తెలుసుకుందాం. వ్యక్తిగతంగా మనకి మనం కొన్ని లక్ష్యాలు పెట్టుకుంటాం, ఆ లక్ష్యాలు అందరికీ చెప్పేసాం అనుకోండి, ఇన్ కేస్ మనం సాధించామో ఓకే, సాధించినా నష్టమే, సాధించకపోయినా నష్టమే చెప్పుకున్నందువల్ల. ఏంటంటే సాధించామనుకోండి, అబ్బా వీళ్ళు రెచ్చిపోతున్నారు, బాగా సాధించేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు అని మనలోని లేని ఉన్న తప్పుల్ని బయటికి తీస్తారు. గెలిచిన గెలుపుని లక్ష్యం సాధించారు వీళ్ళు, చాలా బాగా సక్సెస్ అయ్యారు అనుకోరు. మనం ఏదైతే మనలోనే వాళ్ళకి వెతికి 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 మనలో తప్పును బయటికి తీసి వస్తే వాళ్ళు ఎలా సాధించారనో, ఇగో ఇలా చేశారు, ఇలా సాధించారు, ఇలా చెందారు, అలా చెందారు అంటారు. అందుకని మన లక్ష్యాలు ఏమన్నా చెప్పామనుకోండి, ముందు మన బలహీనపరిచేస్తారు. నువ్వు చెయ్యలేవు, నువ్వెందుకు, నీకు అక్కర్లేదు, లేదు కూర్చో, ఏ ఇంట్లో కూర్చో, హాయి తిని కూర్చో, రెస్ట్ తీసుకో, ఇన్నాళ్ళు కష్టపడ్డావు కదా, ఇంకా ఎందుకు నువ్వు చేస్తావు, నువ్వు ఇంకా ఎందుకు. ఇప్పుడు ఏదో రచన చేస్తారు, ఆ రచన చేసినప్పుడు ఎక్కడో ఒకటి రెండు తప్పులు రావచ్చు, వాళ్ళు పెద్దవాళ్ళ సంగతి చెప్తున్నాను, వాళ్ళ కాలక్షేపాన్ని పెట్టినప్పుడు రావచ్చు రావచ్చు, అయ్యో తప్పు అయిందండి ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది, తప్పు అయిందని కదా ఇది ఇలా రాస్తే ఇంకా బాగుంటుందేమో మాస్టారు లేదా మేడం గారు ఏదో అని చెప్పామనుకోండి, అవతల వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇదేంటండి ఇలా చెత్తగా రాశారు అంటే వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అవుతారు, ఎంత బాధపడతారు. ఇలాంటి ఇవి ఉంటాయి అన్నమాట. మనకి డిస్కరేజ్ చేసే మాటలు ఎక్కువ ఉంటాయి, మనం బాధించే మాటలు ఎక్కువ ఉంటాయి, మన అవమానపరిచే మాటలు ఉంటాయి. కాబట్టి మన లక్ష్యాలు ఎప్పుడూ ఎవరికి చెప్పకూడదు. సాధించిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ఏంటి మాకు చెప్పలేదు, ఏమో సక్సెస్ అవుతే అదే తెలుస్తుంది కదా, మేము చెప్పలేదు, అన్నీ ముందు నుంచి ఎందుకు చెప్పుకోవడం అని ఒక్క మాట అంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు మనం అడిగే అవకాశం ఉండదు. అదే వ్యక్తిగత విషయాలు, కలలు, కలలు అంటే ఊహలు. మనకి ఏవో మనం ఇవి చేద్దామా అవి చేద్దామా ఇలా చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఆ ఇల్లు ఇంత బడ్జెట్లో కొనుక్కుందాం, ఇలాంటి ఇల్లు కొనుక్కుందాం, ఆ ఇంటికి ఇంటీరియర్ ఇలా చేద్దాం, ఇవన్నీ చెప్పామనుకోండి, ఏ పరిస్థితుల్లో మనం కొనుక్కోలేకపోతాం. అలాంటి ఇల్లు దొరక్కపోవచ్చు, ఏదో మన కలల కన్నా ఇల్లు దొరక్కపోవచ్చు. అప్పుడు అవతల వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు, ఇంత గొప్పలు చెప్పు, ఆ ఇల్లు అన్నావు, ఈ ఇల్లు అన్నావు, ఇంత ఇంటీరియర్ అన్నావు, ఇలా అన్నావు, అలా అన్నావు, నువ్వేమిటో ఆఖరికి ఈ ఇల్లు కొన్నావు, అన్ని కలలు కన్నావు కదా అంటారు. అందుకని చెప్పకుండా ఉందనుకోండి, ఓకే, మనం మనసులో అనుకున్నది మన కోరిక నెరవేరితే అప్పుడే అందరికీ చెప్పొచ్చు, ఇలా అనుకున్నాం దొరికింది లక్కీగా చేసుకున్నాం, అవ్వలేదు ఏదో దొరికిన ఇల్లు కొనుక్కున్నాం అని చెప్పిస్తే అక్కడితో ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎవ్వళ్ళు మనం క్రిటిసైజ్ చేయరు, వెక్కిరించరు. తర్వాత ఆర్థిక పరిస్థితి. మన ఆర్థిక పరిస్థితి మటుకు ఎప్పుడు ఎవరికి చెప్పకూడదు. డబ్బులు ఉన్నా చెప్పకూడదు, లేకపోయినా చెప్పకూడదు, అప్పులు ఇచ్చినా చెప్పకూడదు, అప్పులు చేసినా చెప్పకూడదు. ఎందుకంటే ముందు ఫస్ట్ లేనప్పుడు మన దగ్గర లేదు లేదు చాలామంది అంటారు, మన దగ్గర డబ్బులు లేవు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఏదో ఉన్నదాంతో తృప్తిగా బతుకుతున్నాం అని చెప్పుకోవడం వేరు, అసలు లేదండం వేరు కదా. ఆ లేదు లేదు అనేసరికి ఏముంటుంది, అవతల వాళ్ళకి అలసైపోతాం, ఏమీ లేదు కానీ గొప్పలకు పోతారు, రెండు పూట్ల వండుకొని తినాలా, ఒక్క పొద్దునే ఒక కూర వండుకొని సర్దుకొని తినొచ్చు కదా, ఇలా రకరకాల కామెంట్స్. అంటే దేనికి ఎవరి ప్రవర్తన, ఎవరింట్లో పద్ధతో, ఎవరి మనిషి ప్రవర్తన బట్టి వాళ్ళు అలా కామెంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి లేదు లేదు అనకూడదు. ఉన్నదే వాళ్ళు ఎవరు లేదు అంటే ఎవరిని తెచ్చిస్తారా? ఎవరన్నా పుట్టిన అప్పు కూడా ఇవ్వరండి. లేదు అనేవాడికి 500 అప్పు కూడా ఎవరు ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళు లేదు అంటున్నాడు, వీడే అప్పు తీరుస్తాడు, నా 500 నాకు పోతాయి, నాకు ఎందుకని చెప్పి 500 అప్పు కూడా వీళ్ళు ఇవ్వరు, వాళ్ళు అడగరు కూడాను. ఒకవేళ వాళ్ళు అడిగినా కూడా వీళ్ళు ఇవ్వరు, ఎందుకంటే అమ్మో ఇస్తాడో ఇవ్వడో, వీడు పారిపోతేనో అన్న ఆలోచనలో ఉంటారు కాబట్టి. అంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏదో మనం ఈ ఇల్లు కొన్నామండి, ఆ ఇల్లు కొన్నామండి, ఈ పొలం కొన్నామండి, జాగా కొన్నామండి, మా పిల్లలు ఇంత బాగా సంపాదిస్తున్నారండి, మా పిల్లలు వెల్ సెటిల్డ్ అంటే కొంతమంది ఏడుస్తారండి, బ్రహ్మాండంగా ఏడుస్తారు. అది మగవాళ్ళకు కూడా జబ్బు ఉందండి, నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇదేంటంటే దీని మీద దిష్టి తగులుతుంది అంటే చూసారు, అదే జరుగుతుంది. ఏదో మనకున్నది కొన్ని సంతోషంగా నలుగురికి మనకున్న సంతోషంగా చెప్పుకుందామంటే అవతల వాళ్ళ ఏడుపులు ఎలా ఉంటాయంటే, మీకేమిటండి నెలకి 2 లక్షలు వస్తాయి, 3 లక్షలు వస్తాయి, లేదా 10 లక్షలు వస్తాయి, లేదా మీ పిల్లలు పంపిస్తారు, మీకేమిటి, మీరు ఎంతన్నా ఖర్చు పెడతారు, మీ దగ్గర డబ్బులు లేకపోవడం, మీరు జమీందారులు అంటే అది వెక్కిరించడమో తెలియదు, వేటకారమో తెలియదు, ఏంటో తెలియదు, అలా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు ఉన్నదంతా వాళ్ళు ఉండొచ్చు కదా, పోనీ వీడు సంతోషంగా ఏదో ముక్క చెప్పారు విని ఊరుకోవాలి. ఇష్టమైతే నవ్వండి, ఇష్టమైతే నవ్వకుండా నవ్వకుండా టాపిక్ మార్చేయండి, అయిపోతుంది. లేదా వాళ్ళకి చక్కగా మృదువుగా సర్లేండి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు మీ పర్సనల్ విషయాలు మాకు ఎందుకండి చెప్పకండి అని చెప్పేసేయండి, అయిపోయింది. వాళ్ళు కూడా మరోసారి మీ దగ్గర చెప్పరు. అలా కాదు కదా, అలా ఇలా చెప్పడం వల్ల ఏంటంటే మన దగ్గర ఇది ఉంది అది ఉంది ఇలా చేస్తాను అంటే మన మీద అసూయ, ద్వేషం, కుళ్ళు, కుచితం, ఏడుపులు ఎన్ని రకాలు కొట్టాలో అన్ని రకాలు కొడతాయి. దానివల్ల మనం ఆర్థికంగా కూడా పాడైపోతాం, ఆరోగ్యంగా అసలు పూర్తిగా పాడైపోతాం. కాబట్టి అనవసరంగా అలాంటి విషయాలు ఎవ్వరికీ చెప్పకండి. ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది, ఇలా ఉంది, అలా ఉందని. నేను చెప్పడం వల్ల ఏంటంటే ఏవో ఒకటి చర్చిస్తారు, చర్చించి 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 మనకి ఏవో ఉచిత సలహాలు నాలుగు పడేస్తారు. అవి పాటించకపోతే వాళ్ళ కోపం, పాటిస్తే మనకి నష్టం. ఎంత మధ్యలో నలిగిపోతాం, ఎంత ఆలోచిస్తాం, కొంచెం మొహమాటస్తులు ఉంటే అసలు నలిగిపోవడమే పూర్తిగా అన్నమాట. అందుకని అలాంటి విషయాలు అసలు మీరు చెప్పక్కర్లేదు, సీక్రెట్గా ఉంచుకోండి. మనం మన మాట, మన తీరు, మన కట్టు, మన బొట్టు బట్టి వాళ్ళకి మనకు ఉన్నవాడమో లేనివాడమో తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు విలువిస్తారు. అయినా కూడా డబ్బు చూసి విలువిచ్చే ఫ్రెండ్షిప్ కానీ చుట్టరికం కానీ మనకు అక్కర్లేదు. మనని మనం నచ్చాలి, మన మాట నచ్చాలి, మన తీరు నచ్చాలి. మనని మనలుగా ఇష్టపడే వాళ్ళతోటి మన బంధుత్వం అయినా ఫ్రెండ్షిప్ అయినా ఏదైనా కొనసాగించుకోవాలి. అంతేగాని అది ఇదంతా బయటికి చెప్పేసి అనవసరమైన మనం అందరి నోట్లో నానా రకాలుగాను బాధలు పడతాం. తర్వాత ఏంటంటే ప్రేమ జీవితం. అంటే ప్రేమ అంటే మీరు అనుకోవచ్చు ఈ లవ్లు, వాళ్ళు రేపు అబ్బాయిలు అమ్మాయి లవ్లు, అది నేను చెప్పే ప్రేమ జీవితం ఏంటంటే కుటుంబంలో ప్రేమ. ఇప్పుడు కొడుకులు అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, లేకపోతే మన ఫ్యామిలీ, ఇప్పుడు ఇవాళ రేపు మన ఫ్యామిలీ, మనం ఇద్దరం మరో ఇద్దరు పిల్లలు, మన ఫ్యామిలీ, మన పిల్లల పెళ్ళి, లేదా కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు వస్తారు, మనం కలిసిమెలిసి ఉంటాము. ఏదో ఇంట్లో మాట మాట అనుకుని తర్వాత కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి ఉండి తింటాం, వండుకొని తింటాం, సినిమాలకు వెళ్తాం, హోటల్కి వెళ్తాం, ఇవన్నీ చేస్తాం. అంతవరకు బాగుంది. ఈ విషయాలన్నీ నేను వెళ్ళి బయటికి ప్రతీదీ పూసగుచ్చి చెప్పక్కర్లేదు. ఏడుపు కొట్టేస్తుంది మన మీద. ఎందుకంటే వీడికి తర్వాత ఎప్పుడో మనం అంటే ఫైనాన్షియల్గానే చితికిపోవచ్చు, ఆరోగ్యం పాడైపోవచ్చు, లేదంటే ఇంట్లో ఇంతమంది కలిసి ఉండడం చూసి దిష్టి తగిలిందనుకోండి, మనలో మనకు మనస్పర్ధాలు రావచ్చు. ఇన్ని ఎన్నో రకాల నష్టాలు కష్టాలు వస్తాయి. కాబట్టి అది అస్సలు చెప్పకండి. ఏమిటి చెప్పద్దు?
మన కుటుంబంలో ఉండే ప్రేమమైన జీవితాన్ని ఎక్కువ చెప్పకండి, ఏదో కొంచెం చెప్పేసి ఊరుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ ఎక్కువగా చేసి కొంచెం ఉంటే దాన్ని ఎక్కువ చేసి చెప్పకండి, దానివల్ల నష్టపోతాం తప్ప లాభం ఏమి ఉండదు. తర్వాత కుటుంబ సమస్యలు. ప్రతి కుటుంబంలో సమస్య లేని కుటుంబం అంటూ ఉండదండి. కెరటం లేని సముద్రం, సమస్య లేని కుటుంబం అంటారు చూసారా? అలాగే సమస్య లేని కుటుంబం ఉండదు, ఉంటుంది. మన సమస్యలు ఏంటంటే అవతల వాళ్ళు వ్యక్తిగతంగా మన సన్నిహితులు నమ్మకమైన వాళ్ళైతే చెప్పచ్చు, లేదా చెప్పకూడదు వాళ్ళకు కూడా మ్యాక్సిమం. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా ఆర్చేవాళ్ళ తీర్చేవాళ్ళ? మన సమస్యలు మనమే తీర్చుకుంటాం, మన కష్టాలు మనమే అన్నీ తొలగించుకుంటాం. అలాంటప్పుడు వీళ్ళకి చెప్పి ఏమిటి లాభం? వెక్కిరింతల పాలైపోతాం. మనం వెక్కిరించడం, వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా వీళ్ళు ఇలా చేస్తున్నారు, అంత డబ్బు లేని వాళ్ళు ఇలాగ లేదా ఇంత కొట్టుకుంటున్నారు అంటున్నారు వీళ్ళ ఇంట్లోని, చూసావా ఎంత బాగా తయారైపోయి సాయంత్రం అసలు బయటికి వెళ్ళిపోతున్నారు, ఇలాగనమాట. కుటుంబ సమస్యలు చెప్పుకుంటే మన సమస్యలు అన్నిటి కూడా బయటికి లాగి 10 మందిలో నోట్లో నానేటట్టు చేసే వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఇటు కుటుంబ సమస్యలు కూడా ఎవ్వరికీ చెప్పుకోకండి. తర్వాత సింపతి, జాలి. ఎవరన్నా మన మీద జాలి చూపిస్తారా, సింపతి చూపిస్తారా, మనకేమన్నా ఇస్తారా, మనకేమన్నా హెల్ప్ చేస్తారా, ఇలా చాలామంది ఎదురు చూస్తారండి. ఆ సింపతి జాలి అన్నది అసలు అక్కర్ తీసుకోకూడదు. మనం ఏ పరిస్థితి మనకు అవసరమైన పరిస్థితిని కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోకూడదు. నీ సింపతి వద్దు, నీ జాలి వద్దు, నాకు ఉన్నది నాకు చాలు అని చెప్పి వాళ్ళు ఎవరైనా అయ్యో నీకు ఇలా అయిందని, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వేంటి వద్దు అంత సాగ తీసుకొని చెప్తున్నావు, నాకేం కాలేదు, నేను శుభ్రంగా ఉన్నాను అని కట్ చేస్తే అది వాళ్ళ దగ్గర నుంచి చెడిపోవాలి. కానీ అయ్యో నిజమే కదా, నాకు అన్ని కష్టాలు ఉన్నాయి, లేకపోతే నాకు ఇది ఉంది నాకు అది ఉంది అని అవతల వాడు వచ్చి సింపతి కానీ జాలి కానీ చూపించారనుకోండి, మనకి బగ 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 మండిపోతుంటుంది. వాళ్ళని తిట్టిన తిట్టు తిట్టుకో మనసులోని. ఇవన్నీ ఇంత దూరం వచ్చే బదులు ముందే మనం ఎవ్వరికీ కూడా చెప్పకుండా ఉంటే చాలా మంచిది. గతంలో జరిగిన తప్పిదనాలు, గతంలో ఏవో తప్పులు జరుగుతూ ఉంటాయి. చిన్నవాళ్ళని చిన్నప్పటి నుంచి ఏవో తప్పులు చేస్తాం. అప్పుడు తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎవరుంటే వాళ్ళు దిద్దుతూ ఉంటారు, పెరుగుతూ ఉంటాం. పెళ్ళయ్యాక భర్త దగ్గరకు వస్తాం, లేదా భార్య వస్తుంది మొగాడికైతేను. అయితే ఏంటి ఈ తప్పిదనాలు కూడానండి, భార్యాభర్త కూడాను అంతలా చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు చిన్నప్పుడు జరిగిన తప్పిదనాలు ఏవో కొన్ని అల్లరి పనులు చిలిపి పనులు చేస్తుంటారు, చెప్పక్కర్లేదు. అవి చెప్పడం వల్ల ముందు భర్తే మీకు పెద్ద శత్రువు అయిపోతాడు. ఏ భర్త భరించలేను. భార్య అయినా వింటూ నవ్వుతుంది, లోపల లోపల కుళ్ళిపోతుందేమో కానీ బయటికి ఏం చెప్పదు. కానీ ఏ భర్త అయినా కూడా మీరు ఇవి చెప్పారనుకోండి, ఇలాంటివన్నీ పాతవన్నీ గ్యారంటీగా మీ అత్తవారింట్లోని మీకు అవమానం తప్ప ఆత్మీయత అంటూ పంచరు. కొంతమంది ఏంటంటే మన గతంలో మనం ఏదో గొప్పగా బతికిన వాళ్ళని కూడా చూసి అప్పుడు ఇలా బతికావు ఇలా బతికావు, అయ్యో ఇప్పుడు ఇలా అయిపోయావా ఇలా చేసేవా, ఈ సింపతీలు మనకెందుకండి? ఎవడు వచ్చి 5 పైసలు ఇవ్వడు, ఇచ్చినా మనం తీసుకునే రోజుల్లో ఎవరు లేము. ఎవరి కష్టార్జితం మీద వాళ్ళే బతకగలుగుతాం.
ఇంకోటి, మన గతాన్ని చెప్పామనుకోండి, కొంతమంది ఆ గతాన్ని మన వైపే మనకి తిప్పి కొట్టడానికే అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల మనమే అన్ని విధాలా మనమే నష్టపోతామండి. మనశ్శాంతి ఉండదు, చికాకులు, టెన్షన్లు ఇవన్నీ మన గతం గురించి తలుచుకొని తలుచుకొని మనకు వస్తాయి. ఇవి ఇంకా పక్కన ఉన్న వాళ్ళు పొడిచి పొడిచి చెప్పి చెప్పి ఇంకా మనకు వస్తాయి. కాబట్టి గతాన్ని గురించి తలుచుకోకండి. ఎవరికి గతంలో జరిగిన విషయాలు ఎవరికి షేర్ చేయకండి. మన బలహీనతలు కూడా ఎవరికి చెప్పకూడదండి. మన బలాలు చెప్పకూడదు, బలహీనతలు. బలాలు చెప్పామనుకోండి, అబ్బో వీడికి ఎంత ఉందో అంత ఉందో గొప్పలు చెప్పేసుకుంటున్నాడు అంటారు. బలహీనత చెప్పాడు, అబ్బా వీడికి ఏమీ లేదు, వీడు ఇంకా ఏడిపించాలి, ఇంకా చేయాలి, మన ఇంకా కిందకి లాగడానికే కాలు పట్టుకొని చూస్తారు. మన బలహీనతను చూసి దాన్ని ఎత్తి ఎత్తి చూపించి మనని చిన్న చూపు చూస్తూ ఉంటారు అనమాట. కాబట్టి మన బలాలు బలహీనత కూడా చెప్పకూడదు. నమ్మకాలు, వ్యక్తిగత నమ్మకాలు, ఒప్పందాలును ఏవో ఉంటాయి కదా. ఒకరిని ఒకరు నమ్మి ఏవో చేస్తాం, వాడికి ఇస్తాం, ఒప్పందాలు వస్తాయి. నువ్వు ఇలా చేయి, నేను ఇలా చేస్తాను, ఒకరికొకరు చెప్పుకుంటాం, ఒప్పందాలు కుదుర్చుకుంటాం. ఇదేంటంటే కొన్నాళ్ళు బాగుంటాయి ఒప్పందాలు చేసుకోవడం, ఒకరికొకరు చెప్పుకోవడం. నేను కొన్నాళ్ళు వేసిన దగ్గరించి మెల్లిమెల్లిగా మనసులో ఒకరి మీద ఒకరికి అనుమానాలు, భయాలు ఏవి కావాలో వస్తుంటాయి. అక్కడి నుంచి ఏమిటి గొడవలు, వాదనలు ఇవన్నీ మొదలవుతాయి. ఇదే చేయలేక చెప్పుకోకుండా ఉన్నాం అనుకోండి, అసలు ఎంత ఫ్రెండ్లీగా కానీ బంధుత్వం కానీ చక్కగా కలిసిమెలిసే ఉండగలుగుతాము. ఇలా చెప్పుకోవడం వల్లే మనం వాళ్ళకి అవతల వాళ్ళకి చులకనైపోతున్నాము, ఇంట్లో వాళ్ళకి సరే సరే ఇంకా చులకనైపోతాం. చెప్పాను కదా, భవిష్యత్ ప్రణాళికలు, భవిష్యత్తులో మేము ఇది చేద్దాం, అది చేద్దాం, ఇలా ఎక్కడదాం, ఆ ఊరు వెళ్దాం అనుకున్నాం, ఈ ఊర్లో తిరుగుదాం అనుకున్నాం, ఇక్కడ ఎన్ని రోజులు ఉంటాం, ఇలాంటివి ఏవి ఉన్నా కూడా ప్రణాళిక అనేది మీ మనసులో మీరు ఉంచుకోండి. మీ ఫ్యామిలీతో మీరు వెళ్ళేటప్పుడు, మీరు చెప్పిన మీరు పని చేసేటప్పుడు ఆ ప్రణాళికను అమలుపరిచి మీరు సక్సెస్ఫుల్గా ఉండడం నేర్చుకోండి. సక్సెస్ఫుల్ గ్యారంటీగా అవుతారు కూడాను. చూసారా, ఇవి అండి నేను చెప్పదలుచుకున్న మాటలు. ఇవాళ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందుకు తప్పకుండా చూసిన వాళ్ళందరూ కామెంటు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. నేను చిలి ప్రశ్న అడిగా, కోకా లేదు సీతా కాదు, కానీ సీతాకోక చిలక కరెక్టే పెట్టారు మాధవి గారు, ఇంకెవరో పెట్టారు సీతాకోక చిలక. అయితే ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, సూది దారం అక్కర్లేదు అయినా కుట్టగలరు, ఎవరు వాళ్ళు? మళ్ళీ అడుగుతున్నాను, సూది దారం లేకుండానే కుట్టగలరు, ఎవరు వాళ్ళు? ఇది కూడా కామెంట్లో పెట్టి జవాబు పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దీంతోపాటు అది బేబక్క లాక్స్ అని కూడా వస్తుంది, అది కూడా చూసి స్కిప్ చేయకుండా చూసి కామెంట్స్ పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.